ప్రభుత్వ ఉద్యోగం ఇది చాలామందికి ఒక కల. కాని ఆ కలను చేరుకోవటం అంత సులభం కాదుగదా. ముఖ్యంగా రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్వహించే ఈ పరీక్షల ప్రక్రియ అనేది ఒక పెద్ద చిక్కుముడిలా అనిపిస్తూ ఉంటుంది. ఈరోజు మనం ఆ చిక్కుముడిని విప్పి దాని లోపల ఏముందో వివరంగా అర్థం చేసుకుందాం.
సరే, అసలు విషయానికి వద్దాం. ఏపీపీఎస్సీ ఈ పేరు వినగానే మనలో చాలామందికి ఒకటే రాష్ట్రం గుర్తొస్తోంది. కానీ ఇక్కడే ఓ చిన్న ట్విస్టుంది. అదేంటంటే, ఈ సంక్షిప్త నామం రెండు వేర్వేరు రాష్ట్రాల ప్రభుత్వ సేవా సంస్థలను సూచిస్తుంది.
చూసారుగా, ఏపీపీఎస్సీ అంటే అరుణాచల్ ప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్, అలానే ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్. పేర్లు వేరైనా వాటి నియామక ప్రక్రియ వెనుకున్న సిస్టమ్ మాత్రం దాదాపుగా ఒకేలా ఉంటుంది. అందుకే ఈ విశ్లేషణలో మనం ఈ రెండు సంస్థల నుంచి ఉదాహరణలు తీసుకుని అసలు ఈ వ్యవస్థ ఎలా పనిచేస్తుందో పూర్తిగా అర్థం చేసుకుందాం.
సరే, ఈ మొత్తం నియామక ప్రయాణాన్ని మనం ఒక ఐదు ముఖ్యమైన భాగాలుగా విడగొట్టి చూద్దాం. మొదటగా ఉద్యోగ ప్రకటన, తర్వాత అధికారిక నియమాలు, ఆ తర్వాత అప్లై చేసుకోవడం, అసలు పరీక్ష ఎలా ఉంటుంది, చివరగా రోల్ నెంబర్ నుంచి ర్యాంక్ వరకు ఎలా వెళ్తారో చూద్దాం.
మొదటిది సేవకు పిలుపు, అంటే రిక్రూట్మెంట్ అసలు ఎలా మొదలవుతుంది చూద్దాం. ఈ మొత్తం ప్రయాణం మొదలయ్యేది ఒక అధికారిక నోటిఫికేషన్తో అన్నమాట. ప్రభుత్వం వాళ్ళ డిపార్ట్మెంట్లలో ఉన్న ఖాళీలను భర్తీ చేయాలనుకున్నప్పుడు పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఒక పర్టిక్యులర్ ఎగ్జామ్ కోసం ప్రకటన ఇస్తుంది. ఇది అభ్యర్థులకు ఒక పిలుపులాంటి.
ఉదాహరణకి ఆంధ్రప్రదేశ్ ఎగ్జామ్ క్యాలెండర్ చూశామనుకోండి, ఇక్కడ మనకు కనిపిస్తుంది ఇరవై ఒక్క వేర్వేరు నోటిఫికేషన్లు. అగ్రికల్చర్, ట్రాన్స్పోర్ట్, ఫారెస్ట్, ఇంజనీరింగ్ ఇలా రకరకాల ప్రభుత్వ శాఖల్లో ఉద్యోగాలకు అవకాశం ఉంటుందన్నమాట.
సరే, నోటిఫికేషన్ వచ్చింది. మరి ఆ తర్వాతేంటి? ఇప్పుడు మనం రెండో దశలోకి వెళ్తున్నాం, అధికారిక నిబంధనల పుస్తకం. అంటే ఈ మొత్తం పరీక్షకు జీవం పోసే రూల్సేంటో చూద్దాం.
ఈ అఫీషియల్ మాన్యువల్ ఉంది కదా, ఇది ఒక రకంగా రాజ్యాంగం లాంటిది. పరీక్షకు సంబంధించిన ప్రతి చిన్న రూల్, ప్రతి స్టేజ్ అన్నీ ఇందులో క్లియర్గా, ఖచ్చితంగా రాసి ఉంటాయి. దీని వెనకున్న లక్ష్యం ఒక్కటే, మొత్తం ప్రాసెస్లో ట్రాన్స్పరెన్సీ, ఇంటిగ్రిటీ ఉండేలా చూడటం.
ఇక్కడ చూడండి, కమిషన్ వాళ్లే స్వయంగా ఏం చెప్తున్నారో. సమర్థత, సమగ్రత, నిష్పక్షపాతం మరియు పారదర్శకత. మనం చూసే ఈ కఠినమైన రూల్స్ అన్నీ కూడా ఈ ఆశయాలను సాధించడానికే. ఈ అఫీషియల్ మాన్యువల్ ప్రకారం ఈ రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఈ ముఖ్యమైన దశల గుండా వెళ్తుంది. మొదట రిక్వెస్ట్ వస్తుంది, తరువాత అడ్వర్టైజ్మెంట్ ఇస్తారు, అప్లికేషన్లను పరిశీలిస్తారు, ఆ తరువాత పరీక్ష, ఇంటర్వ్యూ, చివరిగా ఫైనల్ రికమెండేషన్.
ఓకే, రూల్స్ చూశాం. ఇప్పుడు మూడో దశ, సేవ కోసం దరఖాస్తు. అంటే ఒక అభ్యర్థి ఈ ప్రయాణంలో వేసే మొదటి అడుగుది.
ఇప్పట్రోజుల్లో అప్లికేషన్ ప్రాసెస్ అంతా ఆన్లైన్లోనే. ఇది వన్ టైం ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ లేదా ఓటీపీఆర్తో మొదలవుతుంది. అంటే రెండు రాష్ట్రాల్లోనూ అభ్యర్థులు ముందుగా తమ వివరాలు, సర్టిఫికేట్లు అన్నీ అప్లోడ్ చేసి ఒక డిజిటల్ ప్రొఫైల్ క్రియేట్ చేసుకోవాలి. భవిష్యత్తులో ఏ పరీక్షకు అప్లై చెయ్యాలన్నా ఈ ప్రొఫైల్ నుంచే చేసుకోవచ్చు. అరుణాచల్ మాన్యువల్ ప్రకారం ఈ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ సక్సెస్ఫుల్గా అవ్వాలంటే ఈ డాక్యుమెంట్స్ అన్నీ రెడీగా పెట్టుకోవాలి. పుట్టిన తేదీ సర్టిఫికేట్, మార్క్షీట్లు, రెసిడెన్స్, కుల ధృవీకరణ పత్రాలు, ఇంకా ఫోటోగ్రాఫ్, ఇవన్నీ తప్పనిసరి. సరే, అప్లై చేసేశారు. ఇప్పుడు అసలు సిసలైన ఘట్టం, నాలుగవ దశ, పరీక్ష. ఇది అభ్యర్థి జ్ఞానాన్ని, వాళ్ల నరాల బలాన్ని పరీక్షించే సమయం. ఆంధ్రప్రదేశ్ గ్రూప్ టూ ఎగ్జామ్ను ఉదాహరణగా తీసుకుందాం. ఇక్కడ రాత పరీక్షలో రెండు మెయిన్ స్టేజెస్ ఉంటాయి. మొదటిది ప్రిలిమినరీ టెస్ట్. ఇది ఒక ఫిల్టర్ లాంటిదన్నమాట. లక్షల మంది అప్లై చేస్తే వాళ్లలో నుంచి వేల మందిని షార్ట్ లిస్ట్ చేస్తుంది. ఇందులో పాసైన వాళ్లు మాత్రమే రెండో స్టేజ్ అంటే మెయిన్స్ పరీక్షకు వెళ్తారు. ఇక ఎగ్జామ్ హాల్ లోపల వాతావరణం చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. మొబైల్ ఫోన్లు, స్మార్ట్ వాచులు ఇలాంటివేవీ లోపలికి తీసుకువెళ్లలేరు. పరీక్ష మొదలవడానికి పదిహేను నిమిషాల ముందే గేట్లు మూసేస్తారు. ఇవన్నీ ఎందుకంటే ఆ ప్రాసెస్ యొక్క పవిత్రతను కాపాడటానికి. ఇక్కడ మరో ముఖ్యమైన విషయం నెగటివ్ మార్కింగ్. అంటే ప్రతి తప్పు సమాధానానికి మార్కులు కోల్పోతారు. ఇది ఎగ్జామ్కి ఇంకో లేయర్ స్ట్రెస్, స్ట్రాటజీని యాడ్ చేస్తుంది. తెలియని ప్రశ్నలకు ఆన్సర్ చెయ్యాలా వద్దా అనేది చాలా పెద్ద నిర్ణయం అవుతుంది. ఓకే, పరీక్షలు అయిపోయాయి. ఇప్పుడు చివరి అంకం, ఐదవ దశ, రోల్ నంబర్ నుంచి ర్యాంక్ వరకు. ఈ ప్రయాణంలో చివరి అడ్డంకులేంటో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ కనిపిస్తున్న ఈ రోల్ నంబర్ల లిస్టు చూడండి. వేల, లక్షల రోల్ నంబర్లు. ప్రతి నంబర్ వెనుక ఒక ఆశ, ఒక కల. ఇది పోటీ ఎంత తీవ్రంగా ఉందో చెప్పడానికి ఒక నిదర్శనం. వేలాది మంది జీవితాలు ఈ ఫలితాలపైనే ఆధారపడి ఉంటాయి. పోటీ ఇక్కడితో అయిపోలేదు, ఇంకా తీవ్రమవుతుంది. ఖాళీగా ఉన్న ప్రతి ఒక్క పోస్టుకి ముగ్గురిని మాత్రమే ఇంటర్వ్యూకి పిలుస్తారు. అంటే రాత పరీక్షలో పాసైన వేల మందిలోంచి చాలా కొద్దిమంది మాత్రమే ఈ చివరి స్టేజ్కి వెళ్తారన్నమాట. సరే, ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయినా కూడా అంతా అయిపోయినట్టు కాదు. అది ఫైనల్ కాదు. అభ్యర్థి ఇచ్చిన సర్టిఫికెట్లు, వాళ్ల క్యారెక్టర్, బ్యాక్గ్రౌండ్ ఇవన్నీ పూర్తిగా వెరిఫై చేశాకే అపాయింట్మెంట్ కన్ఫర్మ్ అవుతుంది. ఇక్కడ మరో విషయం గమనించాలి. కొన్నిసార్లు ఫైనల్ రిజల్ట్స్ అనేవి కోర్టుల్లో నడుస్తున్న కేసుల మీద ఆధారపడి ఉంటాయి. కోర్టు తీర్పు వచ్చే వరకు ఫలితాలు ఆపేస్తారు. ఇది అభ్యర్థులకు ఇంకొంత అనిశ్చితిని, నిరీక్షణను మిగులుస్తుంది. ఇంత క్లిష్టంగా, ఇంత కఠినంగా ఉండే ఈ మొత్తం ప్రక్రియ సమగ్రత, నిష్పక్షపాతం, పారదర్శకత అంటున్నాం కదా, మరిది నిజంగా ప్రభుత్వ సేవకు సరైన వాళ్లను ఎంపిక చేయడంలో బెస్ట్ మార్గమా? లేక ఇది కేవలం అభ్యర్థి జ్ఞాపకశక్తిని, ఒత్తిడిని తట్టుకునే కెపాసిటీని మాత్రమే పరీక్షిస్తోందా? ఇది మనం ఆలోచించాల్సిన విషయం.